నమస్కారం. dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
జై శ్రీరామమ్మ.
మరి కృష్ణాష్టమి అనేది ఆ రోజు స్పె ఆ రోజు ప్రత్యేకతగా స్వామివారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, ఆ పూజా విధానం అనేది ఏ విధంగా చేసుకోవాలంటారు?
కృష్ణుడు అందరివాడు, రాముడు కూడా అందరివాడు. మనము శాస్త్రంలో కృష్ణుడు ఎందుకు అందరివాడు అనంటే భగవంతునికి కొన్ని అనేక పంచభక్ష పరమాన్నాలు పెట్టనవసరం లేదు. కుచేలు కుచేలుడి యొక్క వృత్తాంతం తెలుసు. అనే అటుకుల్ని తీసుకొని వెళ్ళి ప్రసాదంగా ఇస్తే కుబేరుణ్ణి చేశాడా లేదా? అలా సామాన్యులు కూడా, మాన్యుల నుండి సామాన్యుల వరకు కూడా శ్రీకృష్ణ పరమాత్మను ఆరాధించవచ్చు. ప్రధానంగా భక్తి ముఖ్యం. అందుకనే గోపికలు శ్రీకృష్ణ పరమాత్మను వెతుకుతూ వెళ్తూ భాగవతంలో అద్భుతమైనటువంటి ఒక పద్యాన్ని చెప్పారు. నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడువాడు. ఆయనను ఆరాధిస్తే ఒక దూది ఒక పర్వతం మీద ఒక రవ్వంత నిప్పు పడితే దూవిది ఏ విధంగా మొత్తం ఆ భస్మం అవుతుందో, ఆ కృష్ణుడి యందు ఒక భక్తి రసం ఎలాంటి నిరామయం కృష్ణ రసాయనం పిబా. ఒక్కసారి భక్తిగా ఆ శ్రీకృష్ణ పరమాత్మను, కృష్ణ అంటే కర్షతి, ఆకర్షించేటువంటి స్వామి. చూడండి, కృష్ణుడి విగ్రహాన్ని చూడగానే ఆ పిల్లన గ్రోవి, గోవులు, చెట్లు సకలము కూడా ఆయన యొక్క వేణుగానానికి ముగ్ధ. ప్రతి చెట్లకు కూడా భాష ఉంటుంది. ఎందుకంటే దేవీం వాచమజనయంత దేవాహ తాం విశ్వరూపా పశవో వదంతి. వారి వారి భాషలో భగవంతుణ్ణి ఆరాధిస్తుంటాడు. భగవంతుడి సృష్టి అణువు అణువున వెలసిన దేవాన్ని మనము ఒక పాత పురాతనమైనటువంటి ఒక పాటలో చూస్తామంటే అనోరణీయాన్ మహతో మహీన, అంతటా కూడా విశ్వం విష్ణు అంతటా వ్యాపించినటువంటి స్వామి. అలా ఆ స్వామిని ఆరాధించడం ద్వారా కృప చూపిస్తాడంట స్వామివారు. అలా ఒక్కసారి మనం స్వామిని పట్టుకోవడమే చాలా కష్టం, భగవంతుని ఆరాధించడమే కష్టం. ఒక్కసారి ఆరాధన ప్రారంభమవుతే భగవద్గీత కించిదధీత గంగాజలలవ కనికాపీత అంటే ఒక శ్లోకం చదువుదాం అనుకుంటాం, కానీ దాని యొక్క దాహం తీరక ఇంకా తెలుసుకోవాలని ఏ విధానంగా అనిపిస్తుందో, గంగాలోకి వెళ్ళేసి అమ్మో గంగా స్నానం చల్లగా ఉంది అని అనుకుంటాం, కానీ ఒక్కసారి మునిగితే అందులో నుండి బయటకు రామంట తల్లి వాడి. గంగామాత, గీత, గోవింద ఇలాంటి గొప్పనైనటువంటి స్మరణ అన్నట్టు.
అలా భగవంతుని, కృష్ణ పరమాత్మని ఒక్కసారి ఆరాధించడం మనం ప్రారంభం చేస్తే ఆయన అనుగ్రహం ఉంటుంది. ఆయన ఎలా అనుగ్రహం ఉంటుంది అంటే మౌలి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు. ఒక ఆదర్శంగా తీసుకోవాలి స్వామివారిని. ఏ విధానంగా చూడండి, ఆయనే కారాగారంలో ఉద్భవించాడు.
హ్మ్.
అనేక కష్టాలు, పద్నాలుగు సంవత్సరాలు ఇద్దరికి కూడా తల్లిదండ్రులకు దూరం అయ్యాడా లేడా?
అవును.
పుట్టినప్పటి నుండి కూడా అనేక కష్టాలే.
హ్మ్.
ఇన్ని ఉన్నా కూడా స్వామివారు ఎప్పుడైనా కూడా ఆయన ముఖం ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉంటుంది, అందరినీ అనుగ్రహిస్తుంటాడు. నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు. ఇంతకుముందు పింఛము అన్నాం కదా, నెమలి పింఛము అన్నాం కదా.
హ్మ్.
నెమలి పింఛం ఎలా ఉంటుందండి? అనేక వర్ణాలు ఉంటుంది.
అవును.
అవునా? ఒక్క వర్ణం ఉండదు, అనేక వర్ణాలు.
హ్మ్.
జీవితం కూడా అనేక సుఖ దుఃఖాలు, అవమానము, కొంతమంది కీర్తిస్తారు. ఇవన్నింటిని కూడా ఏది భగవంతుడి యొక్క ప్రసాదం అని మనం స్వీకరించనంట. దీని పరమార్థం ఏంటంటే ఏదైనా కూడా జీవితంలో మనకు భగవత్ ప్రసాదంగా తీసుకొని వెళ్తూ ఉండాలి అని చెప్పి అలా వాళ్ళందరూ కూడా ఒక చెట్టును, మల్లె చెట్టును అడుగుతున్నారంట.
హ్మ్.
చెల్వల మానధనం దెచ్చెను మల్లి ఎలార మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే అని ఆ కృష్ణ పరమాత్మని అడుగుతూ గోపికలంతా కూడా వెళ్తూ ఉన్నారంట.
హ్మ్. హ్మ్.
అలాంటి స్వామిని అనుగ్రహం ఉండడం ద్వారా మనము ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఒక కాలమే సమాధానం, కలో గచ్చతి అన్న చెప్ అన్న విధానంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం చేత రాముడైనా కృష్ణుడైనా, రాముడేమో రాముడి యొక్క మార్గంలో వెళ్ళాలి, కృష్ణుడి మార్గంలో వెళ్ళకూడదు, కృష్ణుడు ఉపదేశించిన ప్రకారంగా వెళ్ళాలని చెప్తున్నారు.
హ్మ్.
స్వి స్వయం వ్యక్త భగవంతుడిగా స్వయం వ్యక్తమైనటువంటి స్వామి శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్పారు.
ఇది ఇవాల్టి ధర్మ సందేహం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర. నమస్తే.
Swatantra Bhakthi YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి,
మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి.
Swatantra Bhakti channel ప్రేక్షకులకు ధన్యవాదాలు. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.